న్యాయమా ధర్మమా నువ్వు చూడలేదు. అసలుకి అసలుకి దైవ సేవకుడేనా అనేది ఆయన పేసు చూడటానికి ఎవరు కూడా రెండు వందల యాభై సీసీటీవీ ఫోటోలు చూపించారు. కానీ ఆ యొక్క రెండు వందల యాభై సీసీ ఫోటోల్లో మాస్కు తీసి ఈయన దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారని ఎక్కడ కూడా ఆధారం లేదు. ఆధారం లేనప్పుడు నువ్వు ఎలాగ నిర్ధారణ చేస్తావు అంటే ఆయన వస్త్రాలు ధరింపజేసి ఆయన వస్త్రాలను ధరింపజేసి ఆయన ఎక్కడో హతమార్చి ఆయన వస్త్రాలని తీసుకొని ఆయన లాగానే వచ్చినంత మాత్రాన అది కూడా ఫేక్ అని వారు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది అన్నట్లు ఇతను తెలియదేమో. క్వార్టరు మటరు మటరు క్వార్టరు అని పెట్టిన ఆయనకి తెలియదేమో. ఎన్టీవీ వారు ఎవరైతే ఆ త్రాగు మరి త్రాగుబోతులు త్రాగుబోతు పాస్టర్ దైవసేవకుడు పగడాల ప్రవీణ్ గారు మందు తాగాడని ఎవరైతే సృష్టించారో వారే మరి క్షమాపణ చెప్పారని మరి కొందరు దైవ సేవకులు ఆల్రెడీ ఆ యొక్క యూట్యూబ్లో మెన్షన్ చేశారు. అది పేకు. మేము పేక్ అని ఫస్ట్ నుంచి చెబుతున్నాం. మాకంటూ ఒక విధానం ఉంది. ఎందుకంటే అందరితో పాటు మేము మనుషులమైనప్పటికీ అలా కూడా ఒక దైవ భక్తి, దేవుని యొక్క భక్తిలో ఉన్నాము కనుక ఏదో ఒకటి మాకు తెలుసు. మా దైవ సేవకుడు మందు తీసుకుంటే ఇంతమంది ప్రజల్లో చైతన్యం అనేది రాదు. ఎందుకంటే దేవుడు ఆయనని ఎంతగా గణపరిచాడు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరిలో ఎవరికి దక్కనంత అందరూ దైవ సేవకులమే ర్యాలీలు, ధర్నాలు శాంతి వితేతంగా శాంతి శాంతితో మొదలుపెట్టి వృద్ధుల కానుంచి పసిపిల్లల వరకు ర్యాలీ చేస్తూనే ఉన్నాం. మాకంటూ ఒక గురి ఉంది. మా దైవజనుడు అలా చేసేవాడు కాదు. అసలు చేసే వ్యవహారం ఉంటే ఏమండి, ఈరోజు రాజకీయ రాజకీయ ఎత్తలను చూసుకుంటే, రాజకీయంలో ఉన్నవారిని చూసుకుంటే ఏమండి, రాజకీయంలో ఉన్నవారిని చూసుకుంటే సభల్లో పీచిస్తారు. తర్వాత ఏమండి వాళ్ళ రహస్య జీవితాలు ఎలాగ ఉన్నాయి? ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళదే. కానీ ఇక్కడ మనిషి ఎందుకు చంపబడ్డాడు, ఆ చనిపోయిన దానికి కారణం ఏమిటి అని మేము అడుగుతున్నాం. మా యొక్క బోధకుడు, మా దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ కుమారు గారు యొక్క మరణం వెనకాల ఉన్న ఉన్న వ్యక్తులను మాకు అప్పగించండి అని మేము కోరుతున్నాం. మా డిమాండ్స్ ఏంటి? మా బోధకుడు ఎలాగా చంపబడ్డాడు? ఆయన యాసిడ్ ద్వారా చంపబడ్డాడా, లేక ఆయన మీద దాడి జరిగి చంపబడ్డాడా, లేక ఆయన్ని వ్యూహం ప్రకారంగా చంపారా అనేది మేము అడుగుతున్నాం. మేము శాంతియుతంగా ర్యాలీలు ఏది చేసినా కానీ శాంతియుతంగానే మేము మరి గవర్నమెంట్ వారికి సహకారంగానే ఉంటున్నాం. ఏమండి, ఎక్కడా కూడా ఎవరిని కూడా కించపడే మాటల మాటకి మాట్లాడటం మా వల్ల కాదు. మేము మాట్లాడము కూడా. మేము మా యొక్క దైవ సేవకుడు, దైవజనుడు పగడాల ప్రవీణ్ అన్న ఎలా చంపబడ్డాడు, ఎలాగ చనిపోయాడు అనేది మేము మేము అడుగుతూ ఉంటే ఈ లోపులోనే మటరట కోటరట టైటిల్ పెట్టి కొంచెం ఉన్న కామన్ సెన్స్ కామన్ సెన్స్ కొంచెం కూడా లేదు ఇతనికి. కామన్ సెన్స్ లేకుండా ఇలాగ ప్రయత్నము ప్రవర్తన చేయటానికి ఏతిమేమిటి? కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలా? కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? అసలు ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎవరో ఏంటో అనేది మాస్క్ తీస్తే కదా, తీసి చూపించిన ఒక్క టీటీ ఒక్క సీసీటీవీ ఫుటోబుస్ లేదు కదా. రెండు వందల యాభై సీసీటీవీ ఫుటోబుల్లో దైవ సేవకుడు అభిషేక్తుడు ప పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఎలా చెప్పగలుగుతారు? ఎలా చెబుతారు? నా వస్త్రాన్ని ఎవరికో వేసి నన్నుని మసిబూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారు. దీనిలో ఎంతోమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంతోమంది ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంది అనేది సూటిగా తేటగా అర్థమవుతుంది. కనుక కళానికి చాలా విలువ ఉంది. కలం విలువ తీయవద్దని రెండు చేతులు జోడించి చెబుతున్నాను. దైవ సేవకుడు అభిషక్తుడు ఆయన ఎందుకు తీసుకుంటాడండి? ఏమవసరం అండి? ఆ యాక్టింగ్ చేసిన వాడు వాని రంగు, వాడి యొక్క బతుకు మొత్తం కూడా నేను నిజమైన వీడియో, ఫేక్ వీడియో కాదు, నిజమైన వీడియో, ఆ మాస్క్ తీసిన వీడియో పెట్టాను, మెన్షన్ చేశాను. చాలామంది మా దైవ సేవకులు సహదాసులు చాలామంది పోరాడుతూనే ఉన్నాం.
దైవ సేవకుని యొక్క ఫోటోని, దైవజనుని యొక్క ఫోటో చూపించకుండా రెండు వందల యాభై సీసీ కెమెరాలు ఎందుకు వెంబడించాయి? ఏంటి కారణము? చాలామంది దారులలో మనం వెళుతున్నప్పుడు రూట్లలో చాలామంది మందు పుచ్చుకొని కొందరు రోడ్డు మీదనే అలాగనే పడిపోతారు చాలామంది ఇప్పటికి కూడా. మరి వారిని ఎవరు తీయలేదేంటి? వారి ఫోటోస్ ఎక్కడా కూడా కనిపించట్లేదేంటి? అంటే ఏం అవసరము ఏమండి? మరి అలాంటప్పుడు ఒక పగడాల ప్రవీణ్ కుమార్ గారని మీరు ఎలాగ నిర్ధారణ చేస్తారు అంటే ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా ఆయనని ఎక్కడో వైనం చేశారనేదే మా యొక్క వాదం, వాదన. వైనం చేసి ఆయన వస్త్రాలు ఎవడైతే యాక్టింగ్ చేస్తున్నాడో ఆ టూ వీలర్ మీద వాడికి ధరింపజేశారు. ఈ యొక్క మర్డర్లో వాడు కూడా ఉన్నాడు అనేది మా వాదన. నా వాదనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరి వాదన. కనుక కలం పేరు చెడగొట్టవద్దని మరొకసారి నేను మనవి చేస్తూ ఈ నా మాటలు ఇంతటితో ముగించడం జరుగుతుంది. దయచేసి దయచేసి కళానికి ఉన్న విలువ తీయవద్దు. ప్రభువే మీకు సహాయము చేయునుగాక. ఆమేన్.